హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో వచ్చేసాయండి. తమ్నేల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది, బిగ్ బాస్ ఎంతమంది చూస్తారో అంతమందికి ఈ పచ్చడి చాలా వరకు పరిచయం ఉండొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ గారు చేసిన బిగ్ బాస్ షో ఎంత ఫేమస్ అయిందో దాని తర్వాత ఈ పచ్చడి కూడా అంతే ఫేమస్ అయింది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. అలాగే ఈ సీజన్లో ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి, ఎవరు విన్ అవుతారో అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. అలాగే మరి ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టి కొంచెం నూనె వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోండి. మరీ ఎక్కువ ఫ్రై అయిన అవనవసరం లేదు. మీలో ఎంతమంది ఈ పచ్చడి ట్రై చేశారో అప్పుడు బిగ్ బాస్ చూసినప్పుడు కామెంట్ చేయండి. చూసారా, ఇలా ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం చింతపండు వేయండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇవన్నీ వేసి ఒక్కసారి కలిపేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు మగ్గనివ్వండి. మేము ఇంట్లో అయితే ఇలా చేయమండి పచ్చడి, అన్నీ మగ్గించుకున్న తర్వాత తాలింపు వేస్తామన్నమాట. బిగ్ బాస్ చూసి జూనియర్ ఎన్టీఆర్ గారు చేసినప్పటి నుంచి ఇలా చేస్తున్నాం అనమాట. టమాటాలు తక్కువ ఉన్నప్పుడు, రేట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేస్తే మనకు పచ్చడి అనేది ఎక్కువ కూడా అవుతుంది, ఉల్లిపాయ వేస్తాం కాబట్టి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకే కాదు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. అయితే అలా మగ్గించుకున్న దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకొని తాలింపు వేసేయండి. తాలింపుది చూపించలేదు ఎందుకంటే అందరికీ తెలుసు కదండి. అలా తాలింపు వేశారంటే బిగ్ బాస్ టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి.
పచ్చడి అయిపోగానే వేడి వేడి అన్నం పెట్టుకొని అలా పచ్చడి వేసేసుకొని, నాకైతే నెయ్యి ఇష్టం ఉండదండి, ఎందుకో మనం చేసిన పచ్చడి ఒక టేస్ట్ పోతుందేమో అని అనిపిస్తుంది. అందుకే నేను నెయ్యి వేసుకోను. నచ్చిన వాళ్ళు నెయ్యి కూడా వేసేసుకోండి. అలా ఎక్కువ పచ్చడితో అన్నం కలిపేసుకొని ఒక్క ముద్ద నోట్లో పెట్టుకున్నామంటే అబ్బాబ్బాబ్బా స్వర్గమే, అంతే కదా. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank.